ఉన్నవారు చాలామంది. కానీ నెహెమ్యా గ్రంథం ఒకటో అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో ఏమని చెప్పాడంటే, నా పితరుల పాపములను నా పాపములను, అలాగే మోషే ధర్మశాస్త్రం యొక్క కట్టడలను నేను మేము అనుసరించి నడవలేదు, కాబట్టి మమ్మల్ని క్షమించయ్యా అని అడుగుతూ ఉన్నాడు నెహెమ్యా. చాలా బాధతో ఉపవాసం ఉండి కన్నీళ్లు గారుస్తూ చూడండి ఎన్ని పనులు చేశాడో. పాపం ఒప్పుకోవడం ఒక గొప్ప సంగతి, పితరుల పాపం ఒప్పుకోవడం ఒక గొప్ప సంగతి, ఆజ్ఞలు పాటించకుండా నడిచామని చెప్పడం ఇంకొక సంగతి, అలాగే కన్నీళ్లు విడవటం, అలాగే ఉపవాసం ఉండటం. ఒక చిరు ఉద్యోగితను ఆలోచన చేయండి. ఈ రోజున మనము దోషములను ఒప్పుకునేవారిగా ఉన్నాము. ఎజ్రా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు
నా దేవా, నా దేవా, నా ముఖము నీ వైపు ఎత్తుకొనుటకు సిగ్గుపడి ఖిన్నుడనై ఉన్నాను. మా దోషములు మా తలలకు పైగా హెచ్చి ఉన్నవి. మా అపరాధములు ఆకాశమంత ఎత్తుగా పెరిగి ఉన్నవి. మా పితరుల పితరుల దినములు మొదలుకొని నేటి వరకు మేము మిక్కిలి అపరాధులము.
చూసారా? మా దోషములు మా తలలకు పైగా ఉన్నాయంట. అంటే లెక్కలేనన్ను ఉన్నాయని అర్థం. ఒక మనిషి మినిమంగా ఐదున్నర ఆరు అడుగుల దాకా ఉంటాడు. అంటే ఆ పాపాలన్నీ కొలిస్తే ఆరు అడుగుల కన్నా ఎత్తున్నాయి. మళ్ళీ ఇంకో మాట ఏమన్నాడు? ఆకాశం అంతా.
ఆకాశమంత ఎత్తుగా పెరిగి ఉన్నది.
చూసారా? ఆకాశం ఎంత ఎత్తు ఉంటుందో కొలవగలమా? కొలవలేం కదా. కాబట్టి అంత ఎత్తుగా అంటే అన్ని పాపాలు చేశాం మనం. కాబట్టి ఏమంటున్నాడు చూడండి, పదమూడవ వచనము.
అయితే మా దుష్క్రియలను బట్టి మా గొప్ప అపరాధములను బట్టి ఈ శ్రమలన్నీ మా మీదకి వచ్చిన తర్వాత మా దేవుడవైన నీవు మా దోషములకు రావాల్సిన శిక్షలో కొంచెమే మా మీద ఉంచి
ఏం రాలేదంట?
మొత్తం కూడా.
మొత్తం తప్పు చేసినటువంటి దానికి మొత్తానికి శిక్ష రాల, కొంచెమే. ఎందుకు కొంచెమే? పోలీసు వాడు కొడతాడు పట్టుకున్నప్పుడు, చెప్పురా అంటాడు, మామూలుగా అడుగుతాడు, చెప్పడు. లాఠీ తీసుకొని రెండు దెబ్బలేస్తాడు, చెప్పడు. ఇంకొంచెం దెబ్బలేస్తారు, కొంచెం చెప్తాడు, అంతా చెప్పడు. ప్రియులరా, ఇవన్నీ మనకు తెలుసు. కానీ దేవుడు మరి కొంచెమే శిక్ష ఉంచాడంట వీళ్ళ మీద.
కానీ వాళ్ళ యొక్క పాపాలు తలలకు పైగా ఉన్నాయి. దేవుని యొక్క ప్రేమలో పదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు.
ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపములు ఒప్పుకొని ప్రార్థన చేసి
ఇతను కూడా ఏం చేస్తున్నాడు? ఏడుస్తూనే ప్రార్థన చేస్తున్నాడు.
ఇశ్రాయేలులో
రెండోది ఏంటి? సాష్టాంగం. సాష్టాంగ పట్టం అంటే బైబిల్ ప్రకారం పూర్తిగా దేవుడికి సరెండర్ అవటం. మామూలుగా అయితే వంగి దండం పెడతారు కొంతమంది, కొంతమంది కౌగులించుకొని ముద్దు పెట్టుకుంటారు ఇంకొక రకం. కానీ ఇతను శాస్త్రితను, అంటే ధర్మశాస్త్రము వివరించటానికి తగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి కూడా ఏం చేస్తున్నాడంట? సాష్టాంగ నమస్కారం చేసి
పాపములు ఒప్పుకొని ప్రార్థన చేసెను.
ఏం చేస్తున్నాడంట? పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
ఇశ్రాయేలులో పురుషులను స్త్రీలను చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడి వచ్చి బహుగా ఏడవగా,
ఎవరండి? ఒక లిస్టు రాయి పెడతారు. చిన్నవారు, పెద్దవారు,
పురుషులు స్త్రీలు పురుషులు స్త్రీలు చిన్నవారు.
చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, పురుషులు, స్త్రీలు అందరూ కూడా వచ్చి పాపమును ఒప్పుకుంటున్నారు. ఈ రోజున ఇంటికి ఒకళ్ళు రక్షణ పొందుతున్నారు. కనీసం వాళ్ళు కూడా పాపమును ఒప్పుకొని తమ కుటుంబాన్ని కాపాడుకుందామని ధ్యాస రావటం లేదు. ధనవంతుడు చనిపోయి పాతాళానికి వెళ్ళిపోతే ఒక రిక్వెస్ట్ కోరాడు. ఏమని? నాకు అన్నదమ్ములు ఉన్నారు అయ్యా, మరి ఇక్కడికి తప్పు చేస్తే అక్కడ భూమి మీద ఇక్కడికి పడేశారు కదా నన్ను, కాబట్టి వాళ్ళు ఇక్కడికి రాకుండా ఉండటానికి వాళ్ళకి సువార్త అందేటట్టుగా చేయమని కోరుతా ఉన్నాడు. ప్రియులరా, ఈ రోజున దోషం అనేదాన్ని కడుక్కోవడానికి సిగ్గుపడుతున్నారు. ఒకవేళ సిగ్గు విడిచి చెప్తేనేమో గేలి చేస్తూ ఉన్నారు. నువ్వు అలా చేసావా, అందుకని నీకు ఇలా జరిగిందా అని అంటారేమో. అలాగే రహస్యంగా రహస్యంగా ఈరోజు నాకు కనపడతా ఉంది. రహస్యంగా పాపాలు ఒప్పుకోవాల్సిన పని కాదు. మనం బహిరంగంగానే చేశాం కాబట్టి తప్పు బహిరంగంగానే ఒప్పుకోవాలి. దేవుని యొక్క ప్రేమలో యెహోషువ గ్రంథములో ఇరవై రెండవ అధ్యాయము ఇరవయవ వచనం ఇరవయవ వచనం ఇరవై రెండు ఇరవై.
జెరహు కుమారుడైన ఆకాను ప్రతిష్ఠితమైన దాని విషయములో తిరగబడినప్పుడు ఇశ్రాయేలు సర్వ సమాజం మీదకి కోపము రాలేదా? తన దోషం వలన ఆ మనుషుడొక్కడే మరణమాయెనా?
చాలు. ఒక అతను తప్పు చేస్తే అతను మాత్రమే చనిపోయాడా అని ప్రశ్న వేస్తా ఉన్నారు. నిజమే, ఏడవ అధ్యాయం చివరి వచనాల్లో తన భార్య, పిల్లలు, గొడ్డు గోదము అన్నిటినీ కూడా మరి ఆ యొక్క బయట ప్రదేశానికి తీసుకొచ్చి రాళ్ళు తీసుకొని కొట్టి చంపారు. ఏడవ అధ్యాయం చివరిలో ఆ రెండు వచనాల్లో మనకు కనపడుతుంది. చదవండి వీలైతే. యెహోషువ ఏడో అధ్యాయము చివరి రెండు వచనాలు
కాబట్టి
చదవాలండి, త్వరగా చదవాలండి. వాక్యాన్ని అంతసేపు పట్టకూడదు. దేవుడు వాక్యం అంటే భయం ఉండాలని చెప్పాను ఎన్నోసార్లు.
వారిని రాళ్లతో కొట్టిన తర్వాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసి జరా తర్వాత యెహోషువ ఇశ్రాయేలందరూ జెరహు కుమారుడైన ఆకానును, ఆ వెండిని, ఆ పై వస్త్రమును, ఆ బంగారు కమ్మీని, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను, డేరాలను.
పైన పైన వచనం చదవండి. సందర్భం ఇది. చెప్పాడు అన్నమాట. ఏమని? ఇరవై రెండు అధ్యాయంలో ఇరవైవ వచనములో ఆకాను దోషము ఒక్కడికేనా ఇంటి వారందరికీ అని అడిగాడు. ఎవరికి వచ్చింది? ఇంటి వారందరికీ. కాబట్టి ఇప్పుడు మనం దోషం చేస్తే ఈ యొక్క పాపం ఎవరి మీదకి వస్తుంది? ఇంటి వారందరి మీదకి వస్తుంది. అయితే ఇక్కడ ఇంటి వారందరినీ చంపేశారు, ఆస్తులను కూడా తగలబెట్టేశారు, తీసుకొచ్చిన దొంగతనం చేసుకొచ్చినటువంటి శపితమైన దాన్ని కూడా తగలబెట్టేశారు. ఈ మధ్య అక్కడెక్కడో బస్సు మరి కాలిపోయింది, కర్నూలు దగ్గర కాలిపోయింది, దాదాపు ఒక ఇరవై మంది చనిపోయారన్నారు. అయితే పిల్లరా, ఒక రెండు రోజులు అయిన తర్వాత కనుక చూస్తే అక్కడ కొంతమంది మనుషులు వచ్చారండి. ఏమిటయ్యా ఈ మనుషులు ఎందుకు వచ్చారు అని ఆలోచన చేస్తే, ఆ బస్సులో వాళ్ళు కాలిపోయారు కదా, కాబట్టి కాలిపోయినప్పుడు వాళ్ళ వస్తువులు కూడా కాలిపోయినాయి కదా, మరి బస్సులో ఉన్న వాళ్ళ మీద నగలు ఉంటాయి కదా, బంగారం, గాజులు, గొలుసులు, ఉంగరాలు, మెట్టెలు, వెండి ఇవన్నీ ఉంటాయి కదా. ఏమండి, ఆ బూడిద మొత్తాన్ని ఎత్తి బొచ్చులో వేసుకొని చెరుగుతూ ఉన్నారు.
కడుగుతూ ఉన్నారు. ఏమిట్రా ఇది అని చెప్పేసి అడిగితే బంగారం దొరుకుద్దని. ఎక్కడ చచ్చిపోయిన వాళ్ళ శవాలు కూడా లేవు, ఏదో ఎముకలు మాత్రం మిగిలే. ఆ ఎముకలను బట్టి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తే మరి బంగారం గురించి వీళ్ళు తపన పడుతూ ఉన్నారు. చచ్చిన శవాల మీద పేలాలు ఎలుక్కునేవాళ్ళు అని అంటారు. జరుగుతుంది అదే. ఒకడు ఇల్లుగాలి ఏడుస్తా ఉంటే ఒకడు ఆస్తి పోయి ఏడుస్తున్నాడు. దేవుని యొక్క ప్రేమలో ఆలోచన చేయండి. సమూయేలు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం, మూడు పద్నాలుగు.
కాబట్టి ఏలీ ఇంటి వారి దోషమునకు బలి చేతనైనను నైవేద్యము చేతనైనను ఎన్నటికి ప్రాయశ్చిత్తము చేయబడదని నేను ప్రమాణపూర్వకముగా ఆజ్ఞాపించితిని.
ఇప్పుడు ఏలీ ఇంటి వారు చేసిన దోషము ఇక పోదట. జనరల్గా పాపాన్ని ఒప్పుకుంటే దోషం పోద్ది, దేవుడు క్షమిస్తాడు అని నూతన నిబంధనలు చెబుతాం. పాత నిబంధనలో ఏలీ ఇంటివారి దోషము ఎన్నటికీ పోదిక, ఇంకా వాళ్ళు షైన్ అయ్యేది లేకుండా చేసేస్తాను, ముసలి వాళ్ళు అనే వాళ్ళ ఇంట్లో ఉండరు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, ఇరవై ఐదు ఇరవై నాలుగు.
నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచుము. నీ దాసురాలనైన నన్ను మాట్లాడనిమ్ము. నీ దాసురాలనైన నేను చెప్పు మాటలను ఆలకించుము. నా ఏలినవాడా, దుష్టుడైన ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు. అతని పేరు అతని గుణములను సూచించుచున్నది. అతని పేరు నాబాలు, మోటుతనం అతని గుణము.
కాబట్టి ఇక్కడ భార్య అయినటువంటి అబీగైలు నాబాలుతో విషయంలో దావీదుతో చెప్తుంది, నా భర్త నాబాలు చేసిన దాన్ని నా దోషముగా ఎంచి. ఎవరి దోషం అంట? భర్త దోషాన్ని భార్య భరిస్తానంటుంది. మన దోషాలన్నీ యేసు ప్రభు వారు భరించారు, మన పాపాలన్నీ ఆయన భరించాడు, మన దెబ్బలన్నీ ఆయన పొందాడు, మనం ఎక్కాల్సిన సిలువ ఆయన ఎక్కాడు, మనం పడాల్సిన హేళనలు, మనం పడాల్సినటువంటి చెంపదెబ్బలు, గడ్డం పెరికేయటం, ముళ్ళ కిరీటం, ఇవన్నీ ఆయన అనుభవించాడు. ఇక్కడ అంటుంది, నా భర్త మోటోడు కాబట్టి నా భర్త చేసిన దోషాన్ని నా దోషంగా పరిగణించమని అడుగుతుంది. ఇలాంటి భార్యలు ఉంటారా?
ఎప్పుడు భర్త మీద ఏదో ఒకటి అంటూనే, ఆ గిల్లుతూనే, ఆ ఎగతాళి చేస్తూనే మాట్లాడే భార్యలు ఎక్కువ. కారణం ఏంటంటే భార్యలు కొంచెం చిన్న వయసు ఉంటుంది సామాన్యంగా, భర్తలకు కొంచెం పెద్ద వయసు ఉంటుంది. కొంతమందికి పదేళ్ళు తేడా కూడా ఉంటుంది. పాత రోజుల్లో పదిహేను ఏళ్ళు తేడా కూడా, ఇరవై ఏళ్ళు తేడా కూడా ఉంటుంది. బైబిల్లో అబ్రహాము శారాల యొక్క వయసులు పదేళ్ళు తేడా. ఆమెకి తొంభై అయితే ఈయనకు వంద. పదేళ్ళు తేడాలో వాళ్ళ వివాహం జరిగినట్టుగా బైబిలు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే భార్య తన భర్త యొక్క పాపాన్ని క్షమించమని అడుగుతుంది. లేకపోతే ఏం చేయడానికి పోతున్నాడు దావీదు? చంపడానికి వెళ్తున్నాడు, చంపడానికి వెళ్తున్నాడు. యెహోవా దయ వలన ఇప్పుడు నా చేత ఒక మరణం సంభవించకుండా దేవుడు నీ ద్వారా కాపాడాడు, ఆపాడు అని ఆమెను క్షమించి, భర్తను క్షమించి, ఆమె తీసుకొచ్చినటువంటి అంజూరు పడలు మరి అలాగే అరటి గెలలు తీసుకొని ఆమెను పంపించేశాడు మధ్యదారిలో నుంచే దావీదు. అదే తర్వాత ఆమె భార్య అవుతుందని మనకి కనపడుతూ ఉంది. ఇరవై తొమ్మిదవ అధ్యాయము నా ఆరవ వచనం, ఇరవై తొమ్మిది ఆరు.
కాబట్టి
దావీదులో ఏ దోషము నాకు కనపడలేదు. ఏం కనపడలేదంట?
నీ నీ యందు ఏ దోషము నాకు కనబడలేదని దావీదులో.
ఎవరిలో? దావీదులో ఏ దోషము నాకు కనపడలేదు. ఎంత చక్కని మాట, ఎంత గొప్ప మరి ఆ యొక్క బిరుదు ఇచ్చేశాడు. మరి అతన్ని ఎంతగా పొగుడుతున్నాడు. దావీదులో నాకు ఎటువంటి దోషము కనపడలేదు అంటా ఉంది బైబిలు. కాబట్టి మనల గురించి కూడా దేవుడు ఆ మాట చెప్పేటట్టుగా మనము ప్రవర్తించవలసిన వారమై ఉన్నాం. రెండు సమూయేలు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. షిమీ అనేటువంటి వాడు సౌలు దగ్గర ఉండేవాడు.
రాజు ఎదుట నది దాటిరి. రాజు ఇంటి వారిని అవతలకు దాటించుటకు రాజు దృష్టికి అనుకూలమైన దాన్ని చేయుటకును రేపుట రేవు పడవను ఇవతలకు తెచ్చుండిరి. అంతటా గెరా కుమారుడగు షిమీ వచ్చి రాజు యొర్దాను నది దాటిపోగానే అతనికి సాష్టాంగపడి, నా ఏలిన వాడా, నేను చేసిన ద్రోహ ద్రోహము నా మీద మోపకుము. నా ఏలిన వాడవును రాజువునగు నీవు యెరూషలేమును విడిచిన వేళ నీ దాసుడనగు నేను మురికించి చేసిన దోషములు జ్ఞాపకమందుంచుకొనక మనసునందుంచుకొనక.
చూడండి, నేను చేసినటువంటి దోషాన్ని మనస్సులో ఉంచుకోవద్దయ్యా అని బతిమలాడుకుంటున్నాడు షిమీ రాజుగా అయినటువంటి దావీదు వద్ద. అంతకుముందు ఇష్టం వచ్చినట్టుగా చెలరేగిపోయి చీ దుర్మార్గుడా అని రాళ్ళు రువ్వుతూ దుమ్మును ఎగవేస్తూ అతన్ని నానా మాటలు అన్నటువంటి షిమీ రాజుగానే అతనికి క్షమాపణ కోరుతా ఉన్నాడు. దేవుని ప్రేమిస్తున్న పిల్లరా, మరి అంతకన్నా గొప్ప దేవుడు మన రాజాదిరాజు అయినటువంటి యేసుక్రీస్తు. మరి ఆయన దగ్గర మనము మన దోషాలను ఒప్పుకోవాలా లేదా, కడుక్కోవాలా లేదా, క్షమించమని అడగాల లేదా, ప్రార్థించాలా లేదా, కన్నీళ్లు కార్చాలా లేదా, దేవుడికి ఇష్టంగా నడవాలని ఆశపడాలా లేదా, ఆలోచన చేయండి. రెండు రాజుల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఆరవ వచనం, ఆరవ వచనం.
అయితే కుమారుల దోషములను బట్టి తండ్రులకు మరణశిక్ష విధింపకూడదు.
కాబట్టి కుమారులు తప్పు చేశారు కాబట్టి ఈరోజు కొంతమంది పోలీసులు ఏం చేస్తారంటే, కుమారుడు తప్పు చేస్తే అమ్మా నాన్నలు తీసుకెళ్ళి జైల్లో కూర్చోబెడతారు. ఎందుకని? వాడు వస్తాడని అమ్మా నాన్నల కోసం. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే, కుమారుల యొక్క దోషాన్ని బట్టి తండ్రులకు శిక్ష వేయకూడదు. చేసింది కుమారుడు కాబట్టి తండ్రులకు శిక్ష వేయకూడదు. దేవుని యొక్క ప్రేమలో ప్రియులరా, మనము చేసే పనులన్నీ కూడా దేవునికి అయిష్టంగా ఉంటాయి. ఇష్టమైన పనులు చాలా తక్కువ చేస్తాము, ఇష్టం కాని పనులు చాలా ఎక్కువగా చేస్తూ ఉంటాం. దేవుని యొక్క ప్రేమలో మరొక వాక్యాన్ని మనము నలభైవ సంకీర్తన పన్నెండవ చరణం, నలభైవ సంకీర్తన పన్నెండవ చరణం.
లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా.
దోషాలు ఏం చేస్తాయట? తరిమి పట్టుకుంటాయి. దావీదు చేసిన దోషము దేవుడు పరిహరించినా శిక్ష మాత్రం తప్పలేదు. నలుగురు కుమారులు చచ్చిపోయారు, కూతుర్ని కొడుకే పాడు చేశాడు. మరి దావీదు ఉపపత్నులను అబ్షాలోము అనుభవించాడు. ఇవన్నీ శాపం పెట్టాడు. మనకి కనపడతా ఉంది పన్నెండవ అధ్యాయంలో, నీవు రహస్యంగా చేశావు, కానీ నేను బహిరంగంగానే నేను ఈ యొక్క పాపాన్ని చేయిస్తానని చెప్పాడు. అలాగే జరిగింది. దేవుని యొక్క ప్రేమలో మనం ఆలోచన చేసినట్లయితే ముప్పై ఆరవ కీర్తన రెండవ చరణం. ముప్పై ఆరవ కీర్తన రెండవ చరణం. దోషం ఎలా కనపడుతుందంట?
వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడును.
అసహ్యంగా కనపడుతుందంట. మనకు ఒక పుండు వచ్చింది, అది రసిక కారుతా ఉంటే చూడటానికి ఎలా ఉంటుందండి? అసహ్యంగా ఉంటుంది, వాసన వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ పుండు మానలేదు. దాని మీద ఏదైనా కప్పామనుకో, కప్పితే ఇంకా ఎక్కువ వాసన వస్తుంది. దానికి గాలాడుతూ ఉంటేనే అంతంత మాత్రం, వేలాడకపోతే మరి ఎక్కువగా మరి వాసన అనేది వెదజల్లుద్ది. కాబట్టి దోషము అసహ్యంగా కనపడేంత వరకు కూడా మనము ఉండక, బైబిల్లో చెప్పినట్టుగా ఏనాటికీడు ఆనాటికి చాలన్నట్టుగా ఈరోజు తప్పు చేస్తే ఈరోజే ఒప్పుకోవటం ఎంతో ముదావహం, దేవునికి ఇష్టమది. ముప్పై తొమ్మిదవ సంకీర్తన పదకొండవ చరణం. ముప్పై తొమ్మిది పదకొండు.
దోషములను బట్టి నీవు మనుషులను గద్దింపులతో శోధించుటకు
దోషం చేస్తే దేవుడు ఏం చేస్తాడంట? గద్దిస్తాడట. దోషం చేసిన వారిని నేను గద్దిస్తాను. స్కూల్లో టీచర్ గద్దిస్తుంది, మరి రోడ్డు మీద పోలీసుడు గద్దిస్తాడు, ఇంట్లో అమ్మా నాన్నలు లేదా బాబాయ్ మామయ్యలు తప్పు చేస్తూ ఉంటే పిల్లల్ని గద్దిస్తూ ఉంటారు. ఈరోజు నువ్వు ఆలోచన చేయి, దేవునికి ఇష్టంగా అన్ని పనులు మనం చేస్తున్నావా అంటే చేయలేము. కొన్ని తెలియకుండానే గౌ అగౌరవంగానే కొన్ని పనులు చేస్తూ ఉంటాం. చేసిన తర్వాత నాలుక కరుచుకుంటాం, అయ్యో నేను ఈ తప్పు చేసి ఇంతకాలం బాధపడుతున్నానే. ఒక భర్త తప్పు చేసిన దాన్ని బట్టి తన భార్యకు గర్భఫలం దేవుడు తెరవలేదంట. అరే నేను ఆ తప్పు చేసానే, అప్పుడే ఒప్పుకుంటే ఎంత బాగుండేది. కాబట్టి కొండంతగా పెరిగిపోయింది పాపం. ఈ దోషము నీ మీద నేరారోపణ చేస్తుంది. దోషము అసహ్యంగా కనపడుతుంది. దోషాన్ని బట్టి దేవుడు గద్దిస్తాడు. ఆ గద్దింపులు చాలామందికి అర్థం కావు. నిన్ను కొట్టచ్చు, నీ జీవితం మీద కొట్టచ్చు, నీ భర్త మీద కొట్టచ్చు, నీ కుటుంబం మీద కొట్టచ్చు. ఏమంటే ఎలాగైనా అది జరుగుతుంది. దేవుడు ఆ రకంగా నిన్ను బాధ పెడతాడు. అంటే దేవుడు గద్దిస్తాడు అన్నమాట. యాభై ఒకటవ సంకీర్తన రెండవ చరణం
నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము.
ఏమంటున్నాడు? నా దోషం పోనట్లు. ఇది బెత్షెబాతో పాపం చేసిన తర్వాత రాసుకున్న కీర్తన. కాబట్టి నా దోషాన్ని ఏమంటే కడగమని అడుగుతున్నాడు. తొమ్మిదవ వచనం కూడా చూడండి, తొమ్మిదవ చరణం.
నా పాపములకు ముందుండునట్లు కమ్ము, నా దోషములన్నింటినీ తుడిచివేయుము.
ఏమడుగుతున్నాడు? బతిలాడుకుంటున్నాడు. చేశాక తప్పు, కడిగేసే, తుడిచేసే. చాలామంది ఇళ్లల్లో ఏదైనా మరకపడితే దాన్ని తుడుస్తాం. అంటే ఎవరన్నా ఇంట్లో వస్తున్నా లేకపోతే పిల్లలు అటు ఇటు తొక్కుతారని, మనకే తెలియకుండా తొక్కుతామని ఆ పడిపోయిన దాన్ని వెంటనే అది కాఫీయో సాంబారో పప్పు ఉప్పు లేకపోతే అన్నం ఏదైనా కావచ్చు, వెంబటే తుడుచుకుంటేనేమో ఈగలు వాలకుండా ఉంటాయి, పురుగు రాకుండా ఉంటుంది. మరి అలాగే మనుషులు తిరిగినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. శుభ్రత అనేది ఇంపార్టెంట్ దేవుని యొక్క ప్రేమలో. కరోనా వచ్చినప్పుడు చేతులను బాగా రుద్దండి అన్నారు, దేన్ని పడితే దాన్ని ముట్టుకోవద్దన్నారు, మీరు బయటికి వెళ్ళొస్తే ఆ గుడ్డలు ఉతికేయమన్నారు. ఎన్ని ప్రికాషన్స్ తీసుకున్నారో. తెగులేంటో కనపడదు. తెగులు ఏమైనా కనపడిందా? కనపడలా, కానీ అందరికీ వచ్చింది. దేవుని యొక్క ప్రేమలో యాభై తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం.
యెహో యెహోవా నా దోషం బట్టి కాదు, నా పాపములను బట్టి కాదు, ఊరకయే బలవంతులు నా పైన
దేవుడు ప్రేమించిన పిల్లరా, నేనేం చేయకపోయినా దోషం ఊరకయే ఏమండి నా పైన పోగుబడి ఉన్నారు, ఏం చేయకపోయినా కూడా.
ఊరకయే ఊరకయే బలవంతులు నా పైన పోగుబడి ఉన్నారు.
చూసారా, కొంతమంది యేసుప్రభు వారు ఏం చేశారని ఆయన మీద పోగుపడ్డారు? శాస్త్రులు పరిసయ్యులు అంత పోగుబడే కదా చంపేసింది ఆయన. ఏం చేశాడని? ఊరకనే, ఏమి చేయకుండానే, అనీతిగా నడవకుండా. అనీతిగా నడిచిన వాళ్ళు బాగానే ఉంటున్నారు, తప్పు చేసిన వాళ్ళు ఏమో బాగానే దర్జాగా తిరుగుతున్నారు రోడ్ల మీద. నీతి చేసిన వాడు ఏమి చేయకపోయినా అతని మీద రాళ్ళు వేస్తారు, ఆమె మీద రాళ్ళు వేస్తారు. పిల్లరా, ఒక విధవరాలు, యవ్వన విధవరాలు, అప్పటికి ఆమెకి ఇద్దరు పిల్లలు, మరి భర్త యాక్సిడెంట్ చనిపోయాడు. అయితే ఆమె ఇంటికి ఒక బాబాయ్ వరుస అయ్యే అతను వస్తాడు. ఇక జనాలందరూ ఏమనుకుంటున్నారు, ఏమో చూడు భర్త చనిపోయాడో లేదో ఇతనితోటి సంసారం మొదలుపెట్టింది అని. సరే, ఈ మాట ఆమెకు మొదట తెలియలే. తర్వాత కొన్నాళ్ళ తర్వాత తెలిసింది. తెలిసిన తర్వాత ఆయన బాబాయిని తీసుకొని వచ్చి అందరి ముందు నిలబెట్టి, ఈయన నా బాబాయ్, నా బాగోగులు చూసుకోవడానికి వస్తూ పోతుంటాడు, ఎందుకంటే నాకు చిన్నపిల్లలు, నేను విధవరాలనయ్యి బయటికి తిరగలేక ముఖాన్ని చూపించలేక ఉన్న దినాల్లో నాకు మా బాబాయే అన్నిటికీ హెల్ప్ చేశారు. ఈయన్ని పట్టుకొని మీరు రంకుమొగుడు అని చెప్పి నా మీద నానా మాటలు అన్నారు అని అందరి ముందు ఆ బాబాయికి సంబంధించినటువంటి అమ్మానాన్నలు అందరినీ తీసుకొచ్చింది. సిగ్గుతో తల ఉంచుకున్నారు ఎవరెవరైతే అన్నారో. కానీ ఒక్కళ్ళు కూడా క్షమించమ్మా, నీ గురించి అనవసరంగా నేను అన్నాను, నేనేమి చేయకపోయినా ఊరకనే నా మీద పోగుపడతా ఉన్నారు అని దేవుడి యొక్క వాక్యము చెబుతా ఉంది. మరొక మాటను జ్ఞాపకం చేసుకుందాం. అరవై ఎనిమిదవ సంకీర్తన ఇరవై ఒకటవ చరణం.
మానక దోషములు చేయువారి వెంట్రుక గల నడినెత్తిన ఆయన పగలగొట్టును.
కాబట్టి నువ్వు చెప్పినా కూడా దోషాన్ని మానుకోకుండా చేస్తూ ఉంటే మానక దోషము చేయవారు నడినెత్తి పగలగొడతారు. అంటే మరణం చెందుతారు అని అర్థం, మరణిస్తారని అర్థం. నువ్వు ఒక పాపానికి ఒక పాపం, ఇందాక మనం మూలవాక్యంలో చదువుకున్నాం కదా, ఏమని ఎజ్రా గ్రంథంలో మా పాపములు మా తలపైగా ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. కాబట్టి అన్ని ఉండటానికి కారణం ఏంటంటే మానక దోషము చేశారు. కాబట్టి మనం అలాగా ఉండకూడదనేది బైబిల్ యొక్క సిద్ధాంతం. అరవై తొమ్మిదవ సంకీర్తన ఇరవై ఏడవ వచనం.
దోషం మీద దోషం వారికి తగలనిమ్ము.
కాబట్టి దావీదు కోపం వచ్చి అంటున్నాడు, వాళ్ళు చేసిన తప్పులు ఒకదాని మీద ఒకదాని మీద చేశారు కదా, అదంతా వాళ్ళకి తగలని అయ్యా అని అడుగుతూ ఉన్నాడు. దేవుని ప్రేమిస్తున్న ప్రియబిడ్డ, నీ జీవితంలో ఒకవేళ ఎలాంటి దోషం నువ్వేమైనా చేసావేమో గమనించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. దేవుని యొక్క మాటలు వింటున్న మీరు ఆయన మాటలు యందు నమ్మిక ఉంచి కొనసాగి దోషములను ఒప్పుకునే వారిగా మీరు ఉందురుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకో.